Hi viewers, welcome back to our channel Joy of Delights. అయితే మీకు ఎంతమందికి టిఫిన్స్లోకి sambar ఇష్టమో, ఎంతమందికి అన్నంలోకి sambar ఇష్టమో నాకు కమెంట్ చేయండి. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా sambar ఎలా చేయాలో చూద్దాం. ఈ sambar మీరు అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేయండి. నెయ్యి వల్ల మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. అలానే ఒక గుప్పెడు కరివేపా కరివేపాకు రెబ్బల్ని కూడా వేయండి. సో తాలింపు చిటుపటలాడిన తర్వాత క్యూబ్స్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలని కూడా వేయండి. లేదా మీరు ఇక్కడ చిన్ని ఉల్లిపాయలని కూడా యూస్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు కూడా వేయండి. పసుపు కళ్ళుప్పు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి చాలు. ఉల్లిపాయలు ఇక్కడ రంగు మారే అవసరం లేదండి, జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ ములక్కాయలు, క్యారెట్, బెండకాయలు, బీన్స్ వేసుకున్నాను. మీరు ఇంకా ఏమైనా వేసుకోవచ్చు ఎక్స్ట్రా. సో అందులోనే నేను రెండు పెద్ద టమాటా ముక్కల్ని కూడా వేసుకుని పసుపు ఉప్పు ముక్కలకి పట్టేటట్లుగా మొత్తం కలిపి ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి మగ్గించాను. సాంబార్లోకి నూనెలో ముక్కల్ని మగ్గించడం కన్నా కూడా నీళ్ళల్లో మగ్గిస్తే రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ముందుగానే రెండు కప్పుల కందిపప్పు కడిగి మూడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించి పెట్టుకున్నాను. అందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే రెండు చిటికెళ్ళ ఇంగువను కూడా వేశాను. అలానే రెండు టేబుల్ స్పూన్ల sambar powder కూడా వేసాను. మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదా బయట ఏమైనా బ్రాండ్స్వి కూడా వాడచ్చు. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి రెండు గ్లాసుల నీళ్లు పోసి ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి సెవెంటీ పర్సెంట్ వరకు వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయండి. చాలు, ఇంకెక్కువగా ఉడికించకండి, ఎందుకంటే సాంబార్లో ఇంకా మరుగుతాయి కాబట్టి ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని కూడా వేసి బాగా కదపండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసుకోండి. సాంబార్కి ఎప్పుడు కూడా పప్పుచారు కన్నా కొంచెం చిక్కగా ఉండాలి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం కూడా చూసుకుని వేసుకోండి. అలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు బాగా మరిగించండి. sambar ఎంత మరిగితే అంత రుచి. సో మరిగిన తర్వాత కూడా చూడండి, నాకు కన్సిస్టెన్సీ ఇలా ఉంది అండ్ ఈ ముక్కలన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మనం కొత్తిమీర వేసుకుంటే అంతే, మన sambar రెడీ.